హలో, నేను విశ్వేశ్వరరావు. రాష్ట్రంలో ఏదైతే ఉండకూడదు అని చెప్పి అనుకుంటున్నారో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదే ఇంకా కొనసాగుతూ ఉంది. దానికి ఉదాహరణ పాత బస్తీలో విగత జీవులుగా ఆటోలో ఉన్నటువంటి ఒక సంఘటన బయటపడింది. ఏంటంటే అది drugs ఎక్కువగా తీసుకోవడం కారణంగా మరణించారు. ఒకళ్ళ వయసు 24, ఇంకొకళ్ళ వయసు 25. యువత నిర్వీర్యం కాకూడదు, యువత drugs కి బానిసలు కాకూడదు అని చెప్పి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కోరుకుంటున్నారు, బలంగా కోరుకుంటున్నారు. అందుకే ప్రత్యేకమైన అధికారాలు ఇచ్చి ప్రత్యేకమైన విభాగాన్ని ఏర్పాటు చేసి పోలీసు విభాగాన్ని drugs కదలికల్ని కనిపెట్టాలి, drugs కదలికలు లేనటువంటి రాష్ట్రంగా మార్చాలి తెలంగాణని ఆయన తొలి రోజుల్లోనే ముఖ్యమంత్రి అయినప్పుడు చెప్పారు. ఎందుకు అంత సీరియస్గా చెప్పారు అని అంటే, రేవంత్ రెడ్డి గారు చూశారు తెలంగాణ పరిస్థితి. భారతదేశంలో drugs కి సంబంధించినటువంటి కేసులు ఎక్కడ నమోదైనా సరే దాని మూలాలు హైదరాబాద్లో, తెలంగాణలో ఉండేవి. సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి అనేక మంది ప్రముఖుల్ని drugs కేసులో విచారించినటువంటి సందర్భాన్ని మనం చూసాం. వాళ్ళ గోర్లు, వెంట్రుకలు తీసుకొని నమూనాల్ని పరీక్షించినటువంటి సందర్భాలు మనం చూసాం. ఆ తర్వాత ఆ కేసు ఏమైంది అని అంటే అటకెక్కింది. హైకోర్టు అడిగింది, కేసు ఏమైంది drugs కేసు అని చెప్పి అప్పుడున్నటువంటి ప్రభుత్వాన్ని, ఫైల్స్ కాలిపోయాయని చెప్పి చెప్పింది. అంటే drugs కేసుల్ని నిర్వీర్యం చేయడం కారణంగా డ్రగ్స్ పెడ్లర్స్ హైదరాబాద్ని బేస్ చేసుకొని ఎక్కువైపోయారు. ఆ విషయాన్ని గమనించినటువంటి రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా drugs గంజాయి రహిత రాష్ట్రంగా మార్చాలి అనేటువంటి ఒక కీలకమైనటువంటి నిర్ణయాన్ని తీసుకుని దాని మీద కాన్సన్ట్రేషన్ చేశారు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఎందుకంటే హైదరాబాద్లో పబ్ కల్చర్, పబ్బుల్లో drugs ఏ విధంగా వాడుతున్నారు, అలాగే రేవు పార్టీలు ఏ విధంగా drugs వాడుతున్నారు, ఇవన్నీ కూడా తరచూ బయటపడుతున్నటువంటి కేసులు. ఇంత స్ట్రిక్ట్గా పోలీసులు ఉన్నప్పటికీ కూడా పాత బస్తీలో ఆటోలో విగత జీవులుగా ఉన్నటువంటి యువకులు కనిపించటం అనేది, అంటే శవాలు లాగా కనిపించటం అనేది ఒక ఆశ్చర్యకరమైన అంశం. పోలీసులు నివ్వెరపోయేటువంటి సంఘటన. చాంద్రాయణ గుట్ల దగ్గర ఉన్నటువంటి ఒక ఫ్లైఓవర్, దాని కింద ఆటోలో చనిపోయినటువంటి శవాల రూపంలో శవాలలాగా ఉన్నారు యువకులు అక్కడ. ఇది పాత బస్తీలో ఉన్నటువంటి పరిస్థితి. ఒకవైపు రోహింగ్యాలు, ఇంకొకవైపు drugs, ఇంకొకవైపు గంజాయి, అయినా కానీ పాత బస్తీ వైపు ఎవరు చూడరు. పోలీసులు అటువైపు చూడటానికి లేదు. మిగతా ప్రాంతాన్ని అయితే అణువణువు ఎతుకుతుంటారు. అంతేకాదు, పోలీస్ వాళ్ళ యొక్క వాళ్ళ యొక్క ఆధిపత్యాన్ని కూడా చూపిస్తుంటారు. మిగతా ప్రాంతాల్లో వాళ్ళ పవర్ ఏంటో కూడా చూపిస్తూ ఉంటారు. ల్యాండ్ సెటిల్మెంట్స్లో కూడా కొంతమంది ఇన్వాల్వ్ అవుతున్నారు. కానీ పాత బస్తీకి వచ్చేటప్పటికి అటువైపు చూడరు. కారణం ఏంటంటే ఏ ప్రభుత్వం వచ్చినా అక్కడ ఉన్నటువంటి ఎంఐఎంకి సపోర్ట్ చేస్తూ ఉంటాయి. ఆ ఎంఐఎంకి సంబంధించినటువంటి కార్యకర్తలు లేదంటే ఎంఐఎంకి సంబంధించినటువంటి మద్దతుదారులు ఎవరు ఏం చేసినా కానీ ధైర్యం చేసి కేసులు పెట్టేటువంటి పరిస్థితి లేదు అనేది చాలా కాలంగా వినిపిస్తూ ఉంది. ఈవెన్ తెలంగాణ ప్రభుత్వం అనేక సందర్భాల్లో చెప్పింది, పాత బస్తీలో ఇప్పటి వరకు బకాయిలు దాదాపు 7,000 కోట్ల రూపాయలు ఉన్నాయి, విద్యుత్ బకాయిలు కానీ లేదా వాటర్ బకాయిలు కానీ. కానీ వసూలు చేయగలిగారా అంటే చేయలే. పోనీ పవర్ కట్ చేశారా, వాటర్ కట్ చేశారంటే చేయలే. అదే మిగతా ప్రాంతాల్లో అయితే మీరు కనుక వాటర్ బిల్లు కట్టకపోయినా లేదా ఎలక్ట్రిసిటీ బిల్లు కట్టకపోయినా ఇమీడియట్గా కనెక్షన్స్ కట్ చేస్తారు. మరి పాత బస్తీలు ఎందుకు కట్ చేయరు? మరి ఏ ప్రభుత్వం వచ్చినా అటు 2014 నుంచి 2023 దాకా బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం కేసీఆర్ గారు సీఎంగా ఉన్నా ఆ పని చేయలేకపోయింది. రేవంత్ రెడ్డి గారు సీఎంగా అయ్యారు, రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం కూడా ఏమీ చేయలేకపోతుంది. ఆ కారణంగానే drugs కేంద్రంగా పాత బస్తీలు ఉన్నాయని చెప్పడానికి తాజాగా బయటపడినటువంటి ఒక అంశంగా చెప్పుకోవచ్చు. సో రేవంత్ రెడ్డి గారు ఏదైతే కోరుకుంటున్నారో drugs రహిత రాష్ట్రం కావాలని చెప్పి, అదే తరహాలో చంద్రబాబు నాయుడు గారు కూడా drugs రహిత, గంజాయి రహిత రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ కావాలని కోరుకుంటున్నారు. అందుకే అక్కడ కూడా ప్రత్యేకమైనటువంటి విభాగాన్ని ఏర్పాటు చేశారు. అయినప్పటికీ అక్కడ నేరాలు తగ్గట్లేదు, అలాగే గంజాయి ప్రవాహం తగ్గట్లేదు, drugs ఆనవాళ్లు లేకుండా ఉండడం లేదు. ఈ మధ్యకాలంలో లేడీ డాన్స్ బయటపడ్డారు ఆంధ్రప్రదేశ్లో. ఆ లేడీ డాన్స్ బయటపడినటువంటి క్రమంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారు, గంజాయి తాగటం అలవాటు పడిపోయారు, డాన్స్గా మారుతున్నారు అని. తొలి రోజుల్లోనేమో గంజాయి అమ్మకందారులుగా ఉండేవాళ్ళు, ఆ తర్వాత గంజాయి వాడకం మొదలుపెట్టారు. సో గంజాయి వాడటం మొదలుపెట్టిన తర్వాత నేర ప్రవృత్తి అనేది బయటకు వస్తూ ఉంటుంది. ఆ క్రమంలోనే ఇప్పుడు కామాక్షి డాన్ కానీ, అరుణ డాన్ కానీ, ఇంకా ఇద్దరు ముగ్గురు డాన్స్ నెల్లూరులోనే ఉన్నారు. నెల్లూరులో డాన్గా వ్యవహరిస్తూ హత్యలకు కూడా పాల్పడుతున్నటువంటి లేడీ డాన్సు తయారవుతున్నారంటే ఆంధ్రప్రదేశ్లో ఏ స్థాయిలో drugs అలాగే గంజాయి అక్కడ రాజ్యం వెళ్తుందో అర్థం చేసుకోవచ్చు. ఇదంతా కూడా గతం తాలూకు వాసనలు. ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అటు గంజాయిని ఇటు drugs ని అరికట్టడంలో పగడ్బందీగా పోలీసు యంత్రాంగాన్ని నియమించింది, అరికడుతూ ఉంది. అయినప్పటికీ కూడా గత వాసనల నుంచి ఇంకా పూర్తి స్థాయిలో బయటపడినటువంటి కారణంగానే డాన్స్ వ్యవహారం వస్తుంది. సో ఇప్పుడు సేమ్ రెండు రాష్ట్రాల్లో అలాంటి సిచ్యువేషన్లో ఉంది. రెండు రాష్ట్రాల్లో అటు రేవంత్ రెడ్డి గారు కానీ ఇటు చంద్రబాబు నాయుడు గారు కానీ అభివృద్ధి దిశగా పరుగులు పెట్టిస్తున్నారు రాష్ట్రాన్ని.
ఆంధ్రప్రదేశ్ని 3 జోన్లుగా చంద్రబాబు గారు విభజిస్తే రేవంత్ రెడ్డి గారు 3 జోన్లుగా తెలంగాణని విభజించారు. ఆయా ప్రాంతాలను అభివృద్ధి చేయడానికి ప్రణాళికలు రచిస్తున్నారు. 2047 దిశగా రాష్ట్రాలను తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నారు, ప్రణాళికలు రచిస్తున్నారు. ఇలాంటి క్రమంలో ఈ drugs సంబంధించినటువంటి మత్తు పదార్థాలు, అలాగే గంజాయి, ఇవన్నీ కూడా ఆ రాష్ట్రాలకి మంచిది కాదు. ఇప్పుడు తాజాగా బయటపడినటువంటి పాత బస్తీల కేసును కనుక చూస్తే, దానికి సంబంధించిన రిపోర్ట్ని కనుక చూస్తే, అసలు విగత జీవులుగా పడి ఉన్నటువంటి ఆ ఆనవాళ్ళు చూస్తే ఇక్కడ చూడండి, ఆటోలో గంజాయి ఎక్కువైపోయి పడిపోయారు. హైదరాబాద్లోని పాత బస్తీలో కలకలం చోటు చేసుకుంది. బుధవారం ఉదయం చంద్రాయణగుట్టలోని ఫ్లైఓవర్ కింద నిలిపి ఉంచిన ఆటోలో ఇద్దరు యువకులు విగత జీవులుగా కనిపించడంతో స్థానికులు పోలీసులకు సమాచారం అందించారు. వెంటనే పోలీసులు అక్కడ చేరుకుని స్థానికుల సహాయంతో మృతులను జహంగీర్ 24 సంవత్సరాలు, ఇర్ఫాన్ 25 సంవత్సరాలుగా గుర్తించారు. డ్రగ్ ఓవర్డోస్ కారణంగానే యువకులు చనిపోయి ఉంటారని పోలీసులు భావిస్తున్నారు. ఘటనా స్థలంలో 3 చిరంజీవులను క్లూస్ టీం గుర్తించింది. సో అక్కడ ఘటనా స్థలంలో 3 చిరంజీవులు గుర్తించిందంటే ముగ్గురు వ్యక్తులు ఉన్నారు. దీంతో ముగ్గురు యువకులు drugs తీసుకున్నట్లు తెలుస్తుంది. చనిపోయినటువంటి యువకులతో కలిసి drugs తీసుకున్న మూడో వ్యక్తి ఎవరనేది పోలీసులు ఇప్పుడు అన్వేషిస్తూ ఉన్నారు. చుట్టుపక్కల ప్రాంతాల్లోని సీసీ కెమెరాల ఫుటేజ్ని పరిశీలిస్తున్నారు. యువకుల మృతదేహాలను పోస్టుమార్టం కోసం ఉస్మానియా ఆసుపత్రికి తరలించారు. ఇది ఆల్రెడీ హైదరాబాద్ డిఎన్ఏ పేరుతోటి ఆల్రెడీ ఎక్స్లో ఈ న్యూస్ కూడా పెట్టడం జరిగింది. సో కాబట్టి మూడో వ్యక్తి కోసం మొత్తం ముగ్గురు తీసుకున్నారు. ఘటనా స్థలంలో ఏదైనా సంఘటన జరిగినప్పుడు ఆ ఘటనా స్థలంలో ఏదో ఒక క్లూ అయితే ఉంటుంది. ఆ క్లూని పట్టుకుంటారు పోలీసులు, దాన్ని పట్టుకుని ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేస్తారు. ఇప్పుడు 3 చిరంజీవులు ఉన్నాయి, అక్కడ 3 ఇంజక్షన్స్ ఉన్నాయి. సో 3 అంటే ముగ్గురు, ఖచ్చితంగా ముగ్గురు ఉండి ఉండాలి. ఇద్దరు చనిపోయారు, మరి మూడో అతను ఎక్కడ పోయాడు? అతని కోసం అన్వేషిస్తున్నారు. ఆ మూడో అతను కనుక పట్టుబడితే అప్పుడు దీని వ్యవహారానికి సంబంధించిన పూర్తి వివరాలు బయటకు వచ్చేటువంటి అవకాశం ఉంది. సో ఈ సంఘటన చూసిన తర్వాత మీకేమనిపిస్తుంది అనేది ట్రోల్ చేయొచ్చు. Thank you.